నేను చాలాసార్లు చెప్పాను, ఇందాక సుమగారు అన్నట్టు రోజు పిలుస్తాం కదా, చాలాసార్లు పిలిచాం కదా. అరే నేను ట్విట్టర్లో బ్లాక్ చేసేస్తాను రా, నువ్వు అరుస్తున్నా ఎక్కువ, నీ ఐడి కూడా తెలుసు నాకు, విను. రోజు పిలిచినా సరే, అమ్మని అమ్మని పిలిచినా, నాన్న నాన్న అని పిలిచినా, అలాగే అన్నయ్యని అన్న అని పిలిచినా ఎలా అయితే క్లీషేగా ఉండదో, అలాగా నేను జీవితంలో ఈ స్టేజ్కి వచ్చిన, ఇవాళ ఈ స్టేజ్ మీద నిలబడ్డా అన్నిటికీ కారణం నా మాస్ మహారాజ్ రవితేజ. ఎవరైనా ఒక్కసారి జన్మనిస్తారు, తల్లి కూడా ఒకేసారి జన్మనిస్తుంది, కానీ నాకు డైరెక్టర్గా షాక్ ద్వారా జన్మ, ఆ తర్వాత మిరపకాయ ద్వారా పునర్జన్మ, ఈ రెండు ఇచ్చింది మాస్ మహారాజ్. నేను చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత ఆయనతో సినిమా చేసినప్పుడు నేను మట్టు ఒకటి గమనించాను, ఎక్కడా లేని ఒక ప్రశాంతత వచ్చింది. ఆయన పెద్దగా గుళ్ళకెళ్ళడు, పెద్దగా పూజలు చేయడు. శ్రేయాసీను నువ్వే పంపావా, నువ్వే పంపావా టీఆర్పీ కోసం కాదు కదా, కొంచెం చూసుకో అన్నయ్య. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని చోట్ల చెప్పినా, ఫ్యూచర్లో కూడా మళ్ళీ చెప్తూనే ఉంటా. I can't imagine my film career without you. Thank you, thank you, thank you so much. Thanks a lot.